సార్ నీ మీద దండిగుండే ఊరికే
ఊపాడు ఏమి లేకనే దొడ్డికి వచ్చా. ఏం మడ్డ చేయాలా?
ఇక్కడ ఉండరా, ఏడికి దొడ్డిపోతావు ఏంటి గబ్బు నా కొడక ఈడ సర్వే
10,000కు మాట్లాడలే.
నో ఓ సార్, నీ మడ్డలో నా పూకు ఇదో అది గుద్దలన్న పెట్టు, దొడ్డికి రాదు.
ఈ ఏంది తా గుద్దలు
ఏంది మళ్ళా
ఏ రోజులేరా పెళ్ళి పోయి తినేప్పుడు తెల్లా ఆమె నా కుమ్మాలు కుమ్మాలు
వాడి నోట్లో నా మడ్డ వాడు చేపల చారు ఉటకాయల పులుసు అని పువ్వుల పులుసు చేపల చారు చేశాడు.
కార్డులలో నువ్వు ఉండావా బతికినావా లేదా గొల్లిగా
మడ్డ బతికి నల్లే దొడ్డికి వచ్చింది కాంచా.
రా, నీకు పెళ్ళైందే కాలేదా?
కళ్ళు నై దింగారన్నా నా తాలేనా ఎట్టయితుంది పిల్లనా మడ్డకు పెళ్ళి ఎట్టయితుంది?
నీ ఏ గొలిగా ఏం రాడా దారా తాయిట్రా, నీకోసం ఊరల్లో తిరిగి తిరిగి ఎత్తులాడుతున్నాం.
ఏమన్నా
సార్ రా సార్, ఇది గొలిగాని వాళ్ళ తాతది, ఇది వాళ్ళ అబ్బది.
ఏమో చెప్పున్నా స్వామి, నాకు దొడ్డుకొచ్చింది. మధ్యాహ్నం చింతపండు సార్ ఆయన.
దొల్లి కాదు గుడ్డి కాదురా.
అబ్బా
మీ అబ్బ పేరు ఏం పేరు?
మా బాబా పుల్లడ్డి.
పులాడి కదా. నీ పేరు గొల్లిగాడు అనింది.
అవు చెప్పాలా
సార్ సర్వేరు ఆధార్ కార్డులలో నువ్వు ఉండావా బతికినావా లేదా గొల్లిగా
మడ్డ బతికి నల్లే దొడ్డికొచ్చింది కాంచా.
దొడ్డికి వచ్చాయి మాదిరి లేరా, నువ్వు గొల్లిగానివే సుల్లిగానివే, ఏందో నీ పేరు ఏందో కథ నీది, పేపర్లు వచ్చినాయి ఇక్కడ సంతకం పెట్టు ఉండు పేపర్లు. ఇది పట్టుకో, నీది కాదు ఉండు వేరేది ఇది గుల్లిగాడు ఇదే ఇది ఈ అక్క ఇది కూడా కాదే.
ఏంది నన్ను నాయన దొడ్డికొచ్చింది మడ్డలు.
తా ఇది నీ అక్క ఇదేమి
నువ్వు సర్వేకి వచ్చినావా మడ్డ ఉడిసానికి వచ్చావా? దొడ్డికి వచ్చింది నా స్వామి అంటే వాడిని ఎక్కడ వాడు పెళ్ళికి పిలిచాడు, పోయినా పెళ్ళికి చింతపండు నీళ్ళల్లో పోసి పెట్టినాడు మడ్డ ఉడిచి దొడ్డికి పోతుంది నా సమ్మి.
తా ఏరా ఈ మీ సేవా సేవా కేంద్రానికి
వా
రేయ్ ఉండురా,
ఈ సేవ
మడ్డ దొడ్డికి వచ్చింది నా స్వామి.
ఏరుగుదులేరా, తట్టుకోరా తట్టుకోరా, సంతకం చేసిపో, ఏరుగుదులేరా, తట్టుకోరా.
సంసారం సాగ. తా నీకు ఎంతమందిరా పిల్లలు?
కన్నున్నాయి దింగినారా ఎవరన్నా?
కాదురా, నీకు పెళ్ళైందే కాలేదా?
కళ్ళున్నాయి దింగారన్నా నా తాలేనా ఎట్టయితుంది పిల్లనా మడ్డకు పెళ్ళి ఎట్టయితుంది?
నీ మళ్ళీ పిల్లలు ఎంతమంది?
ముందర మడ్డ ఎంతమంది దొడ్డికి వచ్చిందండి.
ఏరా పిల్లలు ఎంతమంది అంటే
ఏంది మడ్డలో చిటాలలో చేసుకుంటా?
నీ పిల్లలు ఎంతమంది రా? పిల్లకాయలు రా, నీకు పుట్టే పిల్లకాయలు ఎంతమంది రా అంటారా?
నాకు పిల్లకాయలు ఇద్దరు టకాయలు ఒక పెద్దోడు.
పిల్లలు రా, పిల్లలు రా నేను చెప్పి గొట్టాలు పట్టిద్దంత. పిల్లలు ఎంతమంది రా అంటారా?
మడ్డ పన్న స్వామి ఏందిన్నా
నీకు ఆధార్ కార్డులో నీ పిల్లలు ఎంతమంది,
నాయనా నువ్వు సర్వేకి వచ్చావా మడ్డ ఊడ్చనే వచ్చావా ఏమని తెలుస్తుంది?
నీకు పిల్లలు ఎంతమంది, పిల్లలు ఎంతమంది సర్వే రా బాడకవు.
నా చెప్పులే నాకు సక్రమంగా లేవు, నీకు మళ్ళీ పిల్లము పిల్లలంటే గుద్దలు ఎంగించుకోవాలనా?
సార్ ఇది చూడు సార్, ఇది కొడుకు, ఇది ఈయన పేరు ఉందే, మీ అబ్బ పేరు కూడా గొల్లిగాడు అనిందే.
మడ్డ పెట్టి సాగాలనా పెళ్లి చేసి?
గొల్లిగాడు ఎవడో
మడ్డ మా అబ్బ పేరు సుల్లిగాడు, నీకెవడు చెప్పాడు?
సుల్లి
కంచెర్ల గొల్లిగాడు నువ్వే కదరా? కంచెర్ల గొల్లిగాడు నువ్వే కదా?
నాయనా కంచెల్ల గొల్లిగాడు కాదు నాయనా, నేను మడ్డ
కంచ ఏడు సున్నపురాల గొల్లిగాడు ఈడు.
శని సున్నపురాయ శని సున్నం సున్నం.
సున్నపురాయా నువ్వు నా స్వామి.
నీకు పెళ్ళి అయిందే లేదారా ఇప్పుడు?
ఇప్పుడు ఏంది పిల్లలు ఎంతమంది రా? పిల్లలు ఎంతమంది? పిల్లలు ఎంతమంది చెప్పురా.
మడ్డ పెళ్లి గురించి కాలే, బొచ్చు తెల్ల బొచ్చు అని వచ్చిందా?
పెళ్లి చేసుకోకుండా ఏం చేస్తావు రెండాళ్ళు?
మడ్డ కురుచుతానా కూర్చోనాడా? కాలే, బొచ్చు తెల్ల బొచ్చు అని వచ్చిందా?
ఎవరిదిరా?
పెళ్లి చేసుకోకుండా ఏం చేస్తావు రెండాళ్ళు?
మడ్డ కురుచుతానా కూర్చోనాడా?
కూర్చుందా కానీ
అడుగుతావు.
నేను చెప్పాను రా. నీకు ఎన్నెళ్ళు? ఎన్నెళ్ళు?
2000 9, 10, 11, 15 ఏళ్ళు.
2 గంటలు. ఏంది 2 గంటలు అనింది? ఓహా, 2 అవర్స్ టైమా? ఎక్కడ 2 గంటలప్పుడు రాసుకోమని, 2 గంటలప్పుడు రాసుకోమని.
ఏంది ఏం చేసినా 2 అవర్స్ వీడు?
ఏ 2 అవర్స్ అంటే ఈయన వయసు
వంగి గుద్ద తెంగించుకున్నానంటాడా?
2 గంటలా? 2 గంటలు ఎట్లా తెంగించుకుంటీవిరా?
నువ్వు మడ్డ నాకు దొడ్డికి వస్తుంది. ఏంది మీది
ఏయ్
ఏందో
ఎంత?
పోదులే ఉండు, యాడికి పోతావు?
ఎవరిదో తా ఉండు, ఏదో గర్భిణీ స్త్రీ తా, ఎవరు గర్భం
అబ్బా నా మడ్డ అబ్బా థూ నీ బతుకు గుద్దాన్ని ఇంకా పోయి
ఏరా
గర్భిణి అంటే ఈవిడ గర్భిణి పెళ్ళామా?
దొడ్డికి వచ్చిందంటే నాయన గన్లో పోయి దొడ్డి
ఏం బా ఏం బా ఈయన ఎవరో నీ పిల్లమంగ గర్భం. ఏ ఆడికి పోతా తా ఉండు, దొడ్డికి ఎప్పుడో ఒకసారి వచ్చా లేరా, మళ్ళీ ఊకుందిలే. ఈడ సర్వే పోతే ఎందుకు
నువ్వు పెళ్ళి కావాలంటున్నావు, గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మీ బయోడేటా మొత్తం వచ్చింది. కొడకా నిజాలు
ముందర
ఏందో గర్భం వచ్చింది,
చెప్పు.
మడ్డ రాలే,
గర్భం ఉండే అది మీ తా ఏమిరా
ఏంది
దొడ్డికి వచ్చింది.
నీకేందో గర్భం
పోదులేరా దొడ్డికి, యాడికి పోదులేరా దొడ్డికి? ఏది ఇంకా రాలేదులే ఉండు,
ఇప్పుడు చూడు ఎందుకు వచ్చింది
కాదురా కాదురా.
వచ్చా నిదానంగా వచ్చా లేదు ఉండు.
ఇటు చూడు, ఇక్కడ ఫోటో ఉంది, ఎవరిది? నీదేనా? నీదే ఎవరిది? ఎవరో గర్భం వచ్చిందంటుంది, నీకు వచ్చిందారా?
నీ
ఓ ఏ
నీకెట్ట వచ్చింది గర్భము?
పూకుల నా మడ్డ
లేదు లేదు, ఈయనకి రాదులే, ఆడలకు వాళ్ళకి వచ్చాదులే.
నీకు వచ్చిందా? ఎట్లొచ్చారా గర్భము? చిన్న గర్భమా పెద్ద గర్భమా?
మడ్డతో వచ్చింది. ఎట్లొచ్చింది
ఎట్లా నీకెట్లా వచ్చాదిరా గర్భము? గాడిది ఎట్లా వచ్చినాయి అవి పేపర్లు?
నా సమ్మె? ఏంది మడ మడతాడు మంచి తెలివినే దింగిపోయిందా నీకు?
ఈడ సంతకం పెట్టాలి ఒకటి. ఈ ఆ పేపర్ మీద చూడు, ఇది ఇదేనా చూడు, ఆ పేపరు ఇది పట్టుకోట
మీరు అన్న చెత్త బుట్టలోనే కాగితాలలో ఎరుగొచ్చి సర్వే కొట్టుకుంటున్నారు.
చూడరా.
నా మడ్డలో నా చదువు
ఇది పట్టుకో, ఇది పట్టుకో. ఇది కూడా కాదురా, ఏంది
ఆతులలో పెట్టుకో అన్ని ఆతు మడ్డంగా ఏం పూకు తెంగించుకోవాలా?
ఓపిక అండాలరా నుంచేపు. సర్వే అంటే ఏంది?
ఆతు ఉండాలా పో.
ఏ ఏ ఉండతా, ఏడిపోతావు?
దొడ్డికి వచ్చంటే ఆతులు చేయాలా అని అల్లి పూకుందంగా మడ్డలోది ఏంది నాన్న మీది నీ మడ్డలో
సర్వేరా మాది.
ఏమిరా సర్వే నీ మంచి కోసమేరా నువ్వు ఈ పెళ్ళి చేసుకున్నా.
ఇప్పుడు
మడ్డ గురించి మూతికి మిసాలు మీరు పెళ్ళైంది ముందర మడ్డంది ఇంత పొడుగు సాగిందంటే
ఏ ఈడ
పెళ్ళి కాకుంటే మరి గర్భవతి ఎట్టయితివిరా నువ్వు?
ఎవరో నీ గర్భం వచ్చిందని వచ్చింది ఈడ.
నీ గర్భం వచ్చిందని రిపోర్ట్స్ వచ్చినాయిడా?
ఇద్దరు గర్భవతి నా ఇద్దరు గర్భవతులేనాలే
ఎవరు చేసినాడు? ఎవరు నీ గర్భం తెచ్చింది ఎవర్రా ముందు నిజం చెప్పురా నువ్వు, కొడతాం నేను.
రే
నాను
ఉండేది ఉన్నట్టు
రే
గర్భవతులేనా
చెప్పు.
నేను చెప్పాను నీ ఎంత
నాయన నా మడ్డ దొడ్డికి వచ్చింది.
ఎందుకు వచ్చినా మేము?
తా ఏంది ఇది నెలకు 1,50,000 సంపాదించాను.
నా ఆతులో సర్వే ఆతులో ఎంత ఏంది మీది?
చెంప వాటి దిగుతా నా కొడుకు ఉండు, ఇన్ని మీద కేసు రాసా, కేసు రాసి
ముందర మడ్డ రాయి.
ఏ కొడుకు ఉండరా.
కేసు రాసి నువ్వు కేసు రాసి
ఏంది మడ్డ రచ్చాను దెంగుతా అన్ని సింపి
రే చెప్పురా, మీ ఆయన పేరు ఏం పేర్రా?
ముందర మడ్డ
ఈ సర్వేలో
వంగి గుద్ద దెంగించుకునేది, వంగి మడ్డ నోట్లో మడ్డ పెట్టుకునేది, కుత్తాల చెక్కుండేది, ఇంక అన్ని చెప్పు.
నీకు ఏ తాయ్ నీకు నెలకు
ఏం మడ్డ చేయాలి దొడ్డు
కాదురా, నువ్వు నెలకు 1,50,000 సంపాదించా అంట, దాంట్లో నువ్వు పన్ను కట్టకుండా ఉండవురా.
నువ్వు
ఏంది
మాకు పన్ను కట్టకోకుండా ఉండవు. మా సర్వేకు సర్వే
మడ్డ ఊర్చి రూపాయి ఆదాయం లేక ఆకులు విక్కుండా కూర్చుంటే
ఒక సర్వేయర్ సార్కు ఒక 20,000 లెక్కిచ్చి నాకు ఒక 1116 ఇచ్చుకో సార్ని మేనేజ్ చేసుకుంటాను. నేను
సరే సర్లే, ఏదో ఒకటి మేనేజ్ చేయి, పిల్లలే పాపం.
నేను మేనేజ్ చేసుకుంటే సార్కు 10,000 నాకు
పిల్లల్ని లెక్క ఏం తీసుకున్నావులే మడ్డ, ఏం అవసరం పిల్లల లెక్క?
సరే తాయ్, పెళ్ళి చేసుకుని పెళ్ళాన్ని ఇప్పుడు ఉండదు భయం.
1116.
ఇదోసారి దింగితే గిర్రని తిరుగుతావు, నువ్వు చూసావా?
ఎవరికి ఇచ్చారు పెళ్ళాన్ని? అప్పుడే పెళ్ళి
దీంట్లో నువ్వు పిల్లాన్ని వదిలేసా ఓ ఈ పేపర్ పిల్లాన్ని వదిలేసా రాసింది సార్.
వదిలేసింటా లేడు.
ఏమన్నా పని
కుత్తల మడ్డ పెట్టినాడు రాలే
సార్? ఆ పేపర్ సార్ ఇది సార్. ఎనిమిది ఒకటి కేసు కూడా సార్, ఏదో దొంగ కేసు.
రేప్ కేసు
వరి ఎక్క ఓ ఈడు దొంగ సార్, ఈడు దొంగ కేసు.
వానికి కటింగ్ చూసానే అర్థమైందిలే నాకు, దొంగ నా కొడుకు నీడు.
నీ సారు గుద్దాంది నీ గుద్దల నా మడ్డ.
ఏమిరా
ఏంది మాటలు మాట్లాడతావు? ఈ షోలలో మడ్డ పెట్టినారా, నోట్లో మడ్డ పెట్టినారా మీకు?
ఏం రా సార్ నువ్వు కళ్ళు లేకుండా మాట్లాడుతున్నాను, ఎత్తి లోపల దెంగుతాడు.
అంటే దొంగవు కాదను. ఏమిరా చెప్పు చెప్పు నా గురించి నీకు చెప్పు, నా గురించి
కళ్ళు బాగానే ఉన్నాయి, కళ్ళు బాగానే ఉన్నాయి.
మర్యాదగా
చెప్పు ముందు, నా గురించి చెప్పు నీకు ఫస్ట్.
మడ్డ చెప్పు
సార్.
మడ చెప్పు.
డాన్ వాడు నువ్వేమన్నా
ఏ సార్ ఏందనుకుంటున్నావు?
ఏమిరా నువ్వు ఉండాలనుకుంటా లేదా మీ కాలనీలో?
ఏమి
సారు ఎంఐ సారు.
కాలనీలో
మీ కాలనీలో ఉండాలనుకునేవారా నువ్వు?
ఏ
అయితే ఉండాలనుకోలే, ఇంట్లో అయితే ఉండాలనుకుంటున్నా.
సారు ఎంఐ సారు, ఆయన స్ట్రిక్ట్ ఆఫీసర్. నువ్వు ఏదో పిల్లోని ఏదో చేసు.
నాయనా ఏదో ఒకటి నాయన స్వామి.
ఏ
ఈ సార్ దొడ్డికొస్తున్న అర్జెంట్ మడ్డ కుర్చీ
సర్లే 10,000కు మాట్లాడుతున్నా. ఏం సార్
సార్ నీ మీద దండిగుండే ఊరికే
ఊపాడు ఏమి లేకనే దొడ్డికి వచ్చా. ఏం మడ్డ చేయాలా?
ఇక్కడ ఉండరా, ఏడికి తగ్గిపోతావు ఏంటి గబ్బు నా కొడక. ఈడ సర్వే
10,000కు మాట్లాడలే. ఏం సార్
నో ఓ సార్, నీ మడ్డలో నా పూకు ఇదో అది గుద్దలోనే పెట్టు, దొడ్డికి రాదు.
ఈ ఏంది తా గుద్దలు పెట్టు.
ఏంది మళ్ళా
ఏ రోజులేరా పెళ్ళి పోయి తినేప్పుడు తెల్దా ఆమె నా కుమ్మాలు కుమ్మాలు.
వాడి నోట్లో నా మడ్డ వాడు చేపల చారు ఉటకాయల పులుసు అని పువ్వుల పులుసు చేపల చారు చేశాడు.
సరే రా, ఈడ ఏంది నీ ఆధార్ కార్డులు అన్నీ తప్పులు తప్పులు ఉన్నాయి, నీ మీద ఏంటేంటో వచ్చినాయి గడ్డకు. సార్ సార్ ఇది
కానీరా
మడ్డలో నా పూ
పట్టుకో, ఇది పట్టుకో చెప్తా.
ముందు, కానీ రా రే, మాకు పూర్తిగా చెప్పు తొందరగా వాళ్ళు మేము.
ఇది ఇది వద్దులే.
ఎంత ఉంది జేబులో?
నాయనా ఏంది మడ్డ ఇంకా ఏంది తెచ్చావు నువ్వు తమ మాటలు?
ఏమిరా ఓపిక ఉండాలి సర్వే అంటే మాత్రం
ఏంది మడ్డ తెచ్చావు? ఉత్తలంచి ఉచ్చచ్చినట్టు వచ్చింది దొడ్డికి మడ్డ తెలుసు నీకు.
దొడ్డికి రాదులేరా రే, దొడ్డికి ఏది ఏడొచ్చింది?
వచ్చామనిలేరా రెండు నీ బాబు నువ్వు.
ఇది రాలేలే రంగా.
ఎందుకు లేగా ఏంటంటావంచా యారాయి పడుతుందో వచ్చి గుద్దలో ఎక్కరి రానన్నా రా దొడ్డిగా మడ్డ.
రే సర్వేరా సర్వేరా ఇది.
ఇంక ఏంది సర్వే? ఆ పేపర్లు ఇంకా ఏం మడ్డ వేసుకుంటా?
వా ఇవి తా ఉండరా నీ గురించి చూస్తున్నా.
నాకు తెలిసాక నువ్వు యాదో చిత్తుగా ఎరకొచ్చి కథ తెంగుతున్నావు.
బండ్లో ఏమన్నా
తాత నీళ్ళు తీసుకురా, దొడ్డికి వచ్చింది మడ్డ ఉడిచి మంచి ఎంత మడ్డలు వచ్చేటాలు తెచ్చాడు.
నీ కర్మ కుద్దా
ఏయ్ ఏం రా చిన్న మాట్లాడరా రే, గుద్దంతా పగలగొట్టి కాలువలు వేసిపోతాం.
ఓ నీకు అంత క్లారిటీ లేదా? ఇవన్నీ చేయాలంటే ఒక
నాయనా అంత అంత ఒట్టకాయలు అంత
2-3 రోజులు టైం పడుతుందిరా. నువ్వు ఒక 4 గంటలు ఒరే
2-3 రోజులు అంటే దొడ్డిగా కూర్చోలేక ఉండలేం
ఏయ్
రే ఏం చేస్తున్నావు రా?
లేదు స్వామి.
ఒరే ఒక 2 గంటలన్నా ఉండరా ఇక్కడ, ఇవన్నీ క్లియర్ చేసిపోదు. ఒరే ఏం చేస్తాను?
ఏం మడ్డ చేయాల మేము
ఏయ్ ఏయ్ రారా ముందు, ఇటు రారా నువ్వు,
ఏ రారా
నాయనా?
రారా ముందు.
దొడ్డికి వచ్చిందంటే నువ్వు ఏంది
రైట్ రా రా గబ్బునా కొడకా ఇట్రా రారా.
దొడ్డికి
సర్వే
ఆడబెట్టు డబ్బా ఆడబెట్టు.
వచ్చిందంటే ఏంది చేస్తున్నారు?
సర్వే అంటే ఏంది ఇది?
ముందర మడ్డ
ఇప్పుడు సర్వేలో నీ చాలా తప్పు.
అతో నేను కూర్చున్నా నా సమయం.
ఇప్పుడు నువ్వు పెళ్ళి ఎప్పుడు చేసుకున్నావు?
గుద్దలాంటి ఉచ్చల చేయండి వచ్చండి, ఏంది మడ్డ చేయాలా?
శోభనం ఏ డేట్లో చేసుకున్నావు? పిల్లలు ఎప్పుడు పుట్టినారా చెప్పు కరెక్ట్ చాలు మాకు.
ఇప్పుడు సార్ ఇది ఇప్పుడు ఇన్ని ఉందా ఆధార్ కార్డులో నెంబర్ 4-5 నెంబర్ తప్పు ఉంటాయి. ఫోన్ నెంబర్ వీడు కొడుతుంటే కనుక ఫోన్ పోతుంది ఆ నెంబర్కు. ఫోన్ నెంబర్ ఉంది ఆధార్ కార్డు నెంబర్ లేకుండా. ఇంకా ఏంది రైట్ ఏ చేసేటరా నువ్వు? ఏం చేస్తాను నువ్వు? నువ్వేమైనా మాఫియానా?
వాళ్ళని అడగాల, నేనేం మడ్డ చేశానా?
నువ్వేమైనా మాఫియానా? ఏంది ఇది?
మడ్డ మీద మూసాల మీద మీసాల రాలే, మళ్ళీ మీరు పెళ్ళైంది పిల్లలు.
దో, నా మాట నువ్వు నాకు 1116 సార్కు 10,000 లెక్కించుకొని నేను మేనేజ్ చేసుకుంటా. ఊరికి నా మాట ఎందుకు?
కానీ కానీ 10,000కి మాట్లాడలే.
ఏందిరా ఏ
దెంగు గుద్ద గుద్ద దెంగు మడ్డగాని కాడంది లెక్క, అయ్యో మడ్డగాని
మెడపంపులు ఇరుగుతాయి.
ఎట్లా
కాడంది
మళ్ళీ లెక్క లేకుండా
కానొచ్చానరా?
నాయనా మాకు దొడ్డికి వచ్చిందిలే స్వామి.
ఏయ్ అడబెట్టు.
తాయ్ ఉండ తాయ్, నీ దొడ్డి కుదే ఎప్పుడు ఏరా ఇక్కడ సర్వే చేస్తున్నావా ఏమనుకుంటున్నావు? పో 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 ఎరుగు పో, పో ఎరుగు పోరా, ఇంకా ఎరుగు పోరా, ఇంకా ఎరుగు పో, ఎరుగు పోరా,
నా మడ్డలోది నన్ను ఎరగని గుంజి లేదు నా ఆతులోది.
హేయ్
ఎరుగు పో, ఎరుగు పో. గబ్బునా కొడుకు సర్వేలు చేస్తలే.
తప్ప నువ్వే పచ్చవాళ్ళు వేసుకో ఆతులో నీళ్ళు.
ఏయ్ ఏయ్
సర్వే రా రా రా, ఒక 2 గంటలన్నా రా.
మడ్డ వేయలేం.
ఏయ్.
ఏంది మడ్డ, ఏంది మడ్డ?